పరమగీతము పరమగీతము మొదటి అధ్యాయము పరమగీతము మొదటి అధ్యాయము పదహైదవ వచనాన్ని అందరము కలిసి చదువుకుందాము. పరమగీతము మొదటి అధ్యాయము పదహైదవ వచనము. నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కళ్ళు. దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ మాట ఎవరు ఎవరితో అంటున్నారు ప్రియులారా? ఎవరు ఎవరితో అంటున్నారంటే, నా ప్రియురాలా అంటే ప్రియుడు అంటున్నాడు, ప్రియురాల్ని కదా, ప్రియుడు ప్రియురాల్ని, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను. పెళ్లి కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు. పెళ్లి కుమార్తె ఎవరు? సంఘము కదా. పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు సంఘమును అంటున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కన్నులు అని అంటున్నాడు. పెళ్లి కుమారుడు తాను బహుగా ప్రేమించిన పెళ్లి కుమార్తెను పొగుడుతా ఉన్నాడు, శ్లాఘిస్తా ఉన్నాడు. ప్రియులారా, పెళ్లి కుమార్తె సంఘము పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రమైన కన్యకగా సిద్ధపరచబడకుండా పెళ్లి కుమారునికి ఇష్టురాలైయుండుట అసాధ్యము. ప్రియులారా, కదా, పెళ్లి కుమార్తె సంఘము పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రమైన కన్యకగా సిద్ధపడాలి కదా. సిద్ధపడకుండా పెళ్లి కుమారునికి ఇష్టురాలై ఉండదు. ప్రియులారా కదా, ఏ పెళ్లి కుమారుడైనా పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెళ్లి కుమార్తె నచ్చాలి, నచ్చకపోతే ఒప్పుకోడు కదా, అంగీకరించడు. నాకు వద్దు ఈ పెళ్లి కుమార్తె అంటాడు, నాకు నచ్చలేదు ఈమె అంటాడు. ప్రియులారా, ఆ విధంగానే యేసు ప్రభువుకు, పెళ్లి కుమారుడైన యేసు క్రీస్తుకు మన సంఘము నచ్చాలి, మన పెళ్లి కుమార్తె సంఘము నచ్చాలి. అంటే పరిశుద్ధమైనదిగా పవిత్రమైనదిగా సిద్ధపడాలి. ప్రియులారా కదా, పెళ్లి కుమార్తెను చూపించడానికి పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు సిద్ధం చేస్తారు. ప్రియులారా, ఆ సిద్ధం చేసినారు. బాగా సిద్ధం చేసిన తర్వాత ఆమెను పెళ్లి కుమారునికి చూపెడతారు. నచ్చితే ఓకే అంటారు, నచ్చకపోతే నాకు వద్దు అంటాడు. ఆ విధంగానే ప్రభువైన యేసు క్రీస్తుకు సంఘము నచ్చాలి ప్రియులారా, పరిశుద్ధమైనదిగా ఉండాలి, పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రమైన కన్యకగా సిద్ధపడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది కదా. ఏమంటున్నాడు? నా ప్రియురాలా నీవు సుందరివి అంటున్నాడు. నీవు సుందరివి ప్రియులారా. బైబిలు లో మనం చూసినట్లయితే నిజమైన సౌందర్యము పవిత్రమైన జీవితము. సుందరం అంటే లోక సంబంధమైన సుందరము కాదు, లోక సంబంధమైన సౌందర్యం కాదు ప్రియులారా. పెళ్లి కుమారుడు తాను బహుగా ప్రేమించిన పెళ్లి కుమార్తెను శ్లాఘిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కదా, చూస్తాం చూడండి, ఆది కాండము పన్నెండవ అధ్యాయము, ఆది కాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము, పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును కదా. అబ్రాహాము అంటున్నాడు తన భార్య అయిన శారాతో, ఇదిగో మనము అన్యజనుల మధ్యకు వెళుతా ఉన్నాము, వారికి దేవుని భయము లేదు, భక్తి లేదు, కాబట్టి నీవు ఎంతో చక్కగా ఉన్నావు అని అంటూ ఉన్నాడు ప్రియులారా. కదా, నీవు ఎంతో చక్కని దానవని ఈ యొక్క అబ్రాహాము శారాను అంటున్నాడు ప్రియులారా. సౌందర్యవంతురాలు అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను. నీవు నా సహోదరు, నా చెల్లెలివి అని చెప్పు అంటున్నాడు ప్రియులారా. అబ్రాహాము అబ్రాహాము శారాను చెల్లెలని చెప్పమంటున్నాడు. ఎందుకంటే అబ్రాహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు అయుండుట చూచిరి. మిక్కిలి సౌందర్యం, ఎవరు చూసినా శారాను చూస్తే ఏమందము, ఏమి అందమురా ఈమె అని నిలబడి చూసేటట్టుగా ఉంది శారా. కాబట్టి నిన్ను బట్టి నాకు కీడు కలగవచ్చు, కాబట్టి నువ్వు నా చెల్లెలు అని చెప్పు అని అబ్రహాం అంటున్నాడు. అంత అందము కలిగినది శారా. ఇంకా మనం చూసినట్లయితే చూడండి, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము, ఇరవై నాలుగు పదహారు.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ చిన్నది మిక్కిలి చక్కనిది కదా. ఇక్కడ ఇస్సాకుకు భార్యగా తీసుకొని రావుటకు కదా అబ్రహాము దాసుడైన పెద్ద దాసుడైన ఎలియాజరు వెళ్ళినాడు. అక్కడికి పోయి ఆమెను చూసి ఆమె చాలా మిక్కిలి సౌందర్యంగా ఉంది ప్రియులారా. ఆమె మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడు ఆమెను కూడలేదు. సౌందర్యమే కాదు, ఆమె పవిత్రమైన జీవితము జీవిస్తా ఉంది. ఏ పురుషుడు ఆమెను కూడలేదు. పురుషులలో కూడా ప్రియులారా మనము గమనించినట్లయితే నిర్గమకాండము రెండవ అధ్యాయము, నిర్గమకాండము రెండవ అధ్యాయము రెండవ వచనము, రెండవ అధ్యాయము రెండవ వచనము. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూసి కదా. మోసే సుందరుడు కదా. స్త్రీలలో మనం చూసాము శారా చక్కనిది, సౌందర్యవంతురాలు. ప్రియులారా రిబ్కా మనం చూస్తాము, రిబ్కా కూడా మిక్కిలి చక్కనిది. పురుషులలో మనం చూస్తే మోసే కూడా సుందరుడు ప్రియులారా. ఇంకా మనం చూస్తే చూడండి, మొదటి సమూయేలు పదహారవ అధ్యాయంలో మనం చూస్తాము. మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి సమూయేలు పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము. అతడు వాని పిలవనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరుడై ఉండెను. ప్రియులారా చూస్తా ఉన్నాము, దావీదు కూడా ఎలా ఉన్నాడంటే ఎర్రని వాడు, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరుడునై ఉండెను. వారి సౌందర్యము వారి అంతరంగ మనస్సులో పరిశుద్ధ పరిశుద్ధమైనదై ఉండాలి ప్రియులారా కదా. మనం చూస్తూ ఉన్నాము వారి సౌందర్యము వారి అంతరంగ హృదయమును సూచిస్తా ఉంది ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుడు పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులమై ఉండవలెను. పెళ్లి కుమారునికి ఇష్టమైన సౌందర్యము పెళ్లి కుమార్తె యొక్క పరిశుద్ధమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము ప్రియులారా. పెళ్లి కుమారునికి పెళ్లి కుమార్తె యొక్క జీవితము పరిశుద్ధంగా ఉండాలి.
లోక సౌందర్యం కాదు. లోక సౌందర్యము మనం చూసుకున్నాము, చాలా చాలా చక్కనిది, సౌందర్యవంతురాలు. రిబ్కా కూడా మిక్కిలి చక్కనిది అని మనం చూసాము. మోషే కూడా సుందరుడు, దావీదు కూడా ఎర్రని వాడు, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరుడునై ఉండెను. ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగాన్ని మనం చూస్తే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె అని అంటున్నాడు. నా ప్రియురాలా నీవు సుందరివి అంటున్నాడు. నీవు సుందరివి. వారి సౌందర్యము వారి అంతరంగ హృదయమును సూచిస్తా ఉంది. కాబట్టి దేవుడు హృదయాన్ని పరిశోధిస్తాడు. ప్రియులారా, హృదయాన్ని దేవుడు పరిశుద్ధుడు కనుక మొదటి పేతురు మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూస్తాము, ఆయన పరిశుద్ధుడు కనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండవలెను. పెళ్లి కుమారునికి ఇష్టమైన సౌందర్యం ఏంటంటే పెళ్లి కుమార్తె యొక్క పరిశుద్ధమైన జీవితము కదా. మనం పెళ్లి కుమార్తెను చూచుటకు వెళ్ళినా మనకు ఆమెను ఇరుగు పొరుగు వారితో ఆ గ్రామంలో విచారణ చేస్తాం. ఆ అమ్మాయి ఎటువంటిది, ఎటువంటి ప్రవర్తన గలది అని విచారిస్తాము వారిని వీరిని కదా. ఆమె చాలా మంచిది, ఆమె ఆమెను ఎందుకు చేసుకుంటున్నారు, ఆమె ఇలాంటిది అలాంటిది అని అనుకో ఎగరగొట్టి పోతారు, చేస్తారు. ప్రియులారా, ఆమెను గురించి మంచి సాక్ష్యం చెప్పినారు అనుకో, ఆమె చాలా మంచిదన్నా కదా, పురుషుల వైపు కన్నెత్తి కూడా చూడదు, ఎవరితో మాట్లాడదు అని మంచిగా చెప్పినారనుకో, అమ్మాయి సౌందర్యం లేకుండా చేసుకోవడానికి ఇష్టపడతారు ఆమె పవిత్రమైన జీవితాన్ని బట్టి. యేసు ప్రభు కూడా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె అంటే సంఘములో పరిశుద్ధతను చూస్తాడు, పవిత్రతను చూస్తాడు. ప్రియులారా, ఆయన తన సంఘమును పవిత్రపరచి పరిశుద్ధపరచి మహిమగల సంఘముగా ఆయన దాన్ని తండ్రి ఎదుట నిలవబెట్టుటకు పవిత్ర కన్యకగా సిద్ధపరచుటకు తన్ను తానే అప్పగించుకున్నాడు. ప్రియులారా, చూడండి, చూస్తాము ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనకి ఇది కనబడుతుంది. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి చదువుకుందాము. పురుషులారా, మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలనని వాక్యంతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. మనల్ని పరిశుద్ధపరచుటకు, మనల్ని పవిత్రపరచుటకు యేసు ప్రభువే తన్ను తాను అప్ప అప్పగించుకున్నాడు ప్రియులారా, అప్పగించుకున్నాడు. కాబట్టి ఇట్టి సౌందర్యము నీవు నేను కలిగి ఉన్నామా? పవిత్ర కన్యకగా సిద్ధపడుతున్న పెళ్లి కుమార్తె సంఘములో నీవు సభ్యుడువా? ఏ సంఘము, ఏ సహవాసం కలిగి ఉన్నావు? నీ సంఘములో పవిత్రత ఉందా? నీ సంఘములో పరిశుద్ధత ఉందా? వాక్యానుసారమైన బోధ ఉందా? అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట క్రమమైన పద్ధతిలో ఉందా నీ సంఘము? ఆ సంఘములో నీవు పవిత్ర కన్యకగా సిద్ధపడాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అప్పుడే నీవు సుందరివి, నీవు సుందరివని పెళ్లి కుమారుడైన యేసు క్రీస్తు నిన్ను పిలవగలడు. కాబట్టి ప్రియులారా, ఈ మధ్యాహ్న సమయంలో కదా పెళ్లి కుమారుడైన యేసు క్రీస్తు పెళ్లి కుమార్తె అయిన సంఘాన్ని అంటున్నాడు, నీవు సుందరివి, నీవు సుందరివి అని అంటున్నాడు ప్రియులారా. కదా సుందరవా మనం చూసినాం, శానా శారా కొడుక కదా చక్కనిది, సౌందర్యవంతురాలని, రిబ్కా కూడా మిక్కిలి చక్కనిది పురుషుల్లో మనము చూస్తే ప్రియులారా. దావీదు కూడా ఎర్రని వాడు, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరుడైన వాడు. మోషే కూడా సుందరుడైన వాడు. మరి మన జీవితం ఏ విధంగా ఉంది? మన ఆత్మీయ జీవితము ఏ విధంగా ఉంది? పరిశుద్ధమైనదిగా ఉన్నదా? పవిత్రమైనదిగా ఉన్నదా? పరీక్షించుకొని మన ప్రభు బల్లలో యోగ్యమైన రీతిలో పాలు పంపులను పొందవలనని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి.